ఆకలితో ఉన్న కాకి కథ. రోజు ఎండాకాలంలో ఒక కాకి చాలా దాహంతో ఉంది. ఆ కాకి ఎక్కడెక్కడో తిరిగి నీళ్ల కోసం వెతికింది. కానీ ఎక్కడా నీళ్లు దొరకలేదు. చివరికి అది ఒక చిన్న గ్రామంలోని ఇంటి దగ్గర ఒక కుండను చూసింది. ఆ కుండలో కొంచెం నీళ్లు ఉన్నాయి. కానీ నీళ్లు చాలా లోతుగా ఉన్నాయి. కాకి తన ముక్కుతో నీళ్లను తాగలేకపోయింది, ఎందుకంటే కుండ చాలా లోతుగా ఉంది. కాకి నిరాశ చెందలేదు. అది చుట్టూ చూసింది, ఆలోచించడం మొదలుపెట్టింది. అప్పుడు దానికి ఒక బుద్ధి వచ్చింది. కాకి సమీపంలో ఉన్న చిన్న చిన్న రాళ్లను చూసింది. అది ఒక్కొక్క రాయిని తన ముక్కులో పట్టుకొని కుండలో వేసింది. ఒక రాయి, రెండు రాళ్ళు, మూడు రాళ్ళు, ఇలా చాలా రాళ్లను కుండలో వేసింది. రాళ్ళు కుండలో పడుతున్న కొద్దీ నీళ్లు పైకి వచ్చాయి. కాకి మరిన్ని రాళ్లను వేసింది. చివరికి నీళ్లు కుండ గట్టు దగ్గరకు వచ్చాయి. ఇప్పుడు కాకి సులభంగా తన ముక్కును కుండలో పెట్టి నీళ్లు తాగగలిగింది. కాకి తన దాహాన్ని తీర్చుకొని సంతోషంగా ఎగిరిపోయింది. నీతి: ఆలోచనాపరుడు ఎల్లప్పుడూ సమస్యలకు పరిష్కారం కనుగొంటాడు.